పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పెద్ద దిక్కు కోసం వెతుకులాట. విశాఖలో పార్టీని నడిపించే నేత ఎవరు? పొరుగు నేతల పెత్తనంతో నష్టం. వైసీపీకి మంచి అభ్యర్థులు కావలెను. జిల్లాలో సమర్థవంతమైన నేతలలేమి. ఇప్పటికీ పొరుగు జిల్లా నేతల పెత్తనమే. విశాఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. జిల్లా పార్టీని సమర్థవంతంగా నడిపించే నేత కరువయ్యారు. వైసీపీ ఆవిర్భావం జరిగి దశాబ్ది కాలం ముగిసినప్పటికీ ఇప్పటికీ జిల్లాలో బలమైన నేత లేకపోవడం గమనార్హం. ఇప్పటికే బయట జిల్లాల నేతల పెత్తనమే విశాఖ వైసీపీకి దిక్కు అవుతుంది. 2019లో ఒక ప్రపంచంలా మెరిసిన వైసీపీకి కేవలం 5 ఏళ్లలోనే కోలుకోలేని దెబ్బ తగిలింది. 2024 ఎన్నికల్లో దేశ చరిత్రలోనే ఏ పార్టీ చూడనంత అత్యంత ఘోర పరాభవాన్ని చవిచూసింది. కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. ఆ తర్వాత ఒక్కసారిగా విశాఖలో పార్టీ నీరసించిపోయింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై వరుస కేసులతో భయపెట్టింది. దీంతో క్రమంగా వైసీపీ నుంచి ఒక్కొక్కరు దూరమవుతూ వస్తున్నారు. ఇప్పటికే మరికొంతమంది క్యూలో ఉంటూ ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు, ఎంపీలుగా వెలగబెట్టిన వారు సైతం ఇప్పుడు పార్టీని వీడి దూరంగా ఉంటున్నారు. ఇందులో ప్రధానంగా మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, మాజీ MP MVV Satyanarayana, Visakha dairy chairman Adari Anand, VMRDA chairman Akkaramani Vijaya Nirmala అధికార కూటమిలోకి జంపయ్యారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీకి ఒక్కరు కూడా జిల్లాలో బలమైన నేతగా ఎదగలేకపోయారు. ఇదే ప్రస్తుతం ఆ పార్టీని ఆశనిపాతంలా మారింది. మరోవైపు టీడీపీకి అనేక మంది సీనియర్ నేతలు విశాఖలో గట్టిపట్టుండగా వైసీపీకి మాత్రం జిల్లా మాట పక్కన పెడితే నియోజకవర్గాల్లో సరైన అభ్యర్థులే లేకుండా పోయారు. వైసీపీ అధినాయకత్వం కేవలం కేంద్ర పాలనపై మాత్రమే దృష్టి పెట్టింది. పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని పట్టించుకోలేదు. అధినేత జగన్పై అభిమానమే పార్టీకి బలం, బలహీనత. అంతేకాని స్థానిక నేతల ప్రాబల్యం నామమాత్రమే. విశాఖ వైసీపీలో ప్రారంభం నుంచి పొరుగు జిల్లా నేతల పెత్తనమే కొనసాగుతూ వస్తుంది. స్థానిక నేతలకు ప్రాధాన్యత లేకుండా చేసింది. జిల్లాలో సీనియర్ నేతలు, మంత్రులు ఉన్నప్పటికీ రీజనల్ కోఆర్డినేటర్ పేరుతో ఉత్తరాంధ్రకు సంబంధం లేని వ్యక్తి చేతిలో పార్టీని పెట్టింది. అధికారంలో ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి పెత్తనమే జిల్లాలో కొనసాగింది. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా స్థానిక నేతలకు పూర్తి బాధ్యతలు అప్పగించలేదు. ఇప్పటికీ పక్క జిల్లాకు చెందిన మాజీ మంత్రి కురసాల కన్నబాబుకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించారు. జిల్లాలో పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టడం లేదు. ఉమ్మడి విశాఖలో పార్టీని నడిపించే సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం వైసీపీకి శాపంగా పరిణమించింది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కొద్ది నెలల్లోనే కండువాలు మార్చేశారు. దీంతో జిల్లాలో పార్టీ క్రమంగా బలహీనపడింది. తాజాగా అనకాపల్లి జిల్లాలో మరో మాజీ ఎమ్మెల్యే కూడా వైసీపీని వీడేందుకు ముహూర్తాలు చూసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్పై స్వపక్ష నేతలే అవిశ్వాసానికి సమయం చూసుకుంటుండడం ఆ పార్టీని మరింత కలవరపెడుతుంది.
2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జిల్లా నాయకులతో ఏ ఒక్కరూ జిల్లాపై కానీ పార్టీపై కానీ పూర్తి స్థాయిలో పట్టు సాధించడంలో విఫలమయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి విశాఖలో ముగ్గురు మంత్రులుగా పనిచేశారు. అనకాపల్లి జిల్లాలో మాడుగుల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన బూడి ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎంగా వ్యవహరించారు. కానీ ఆయన ఎమ్మెల్యే మాదిరిగానే కేవలం నియోజకవర్గానికే పరిమితమయ్యారు. కనీసం అనకాపల్లి జిల్లాలపై కూడా ఎటువంటి ప్రభావం చూపించలేకపోయారు. అలాగే అనకాపల్లి నుంచి గెలిచిన గుడివాడ అమర్నాథ్ కూడా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి వెలగబెట్టారు. అనవసర ప్రకటనలు, కామెంట్లతో సోషల్ మీడియా ట్రోలర్ల చేతిలో రోస్ట్ అయిపోయారు. స్వప్రయోజనాల కోసమే తప్ప ఏనాడు పార్టీ శ్రేణులకు భరోసాగా నిలిచిన సందర్భాలు లేవు. దీంతో సొంత నియోజకవర్గంలోనే కేడర్ను నిలబెట్టుకోలేకపోయారు. భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు పర్యాటక శాఖ మంత్రిగా చేసినప్పటికీ ఆయన నోటి దురుసు, మహిళలతో ఫోన్ కాల్ సంభాషణలు పార్టీకి తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టాయి. మిగిలిన ఎమ్మెల్యేలు సైతం అప్పటికీ సీఎం జగన్ చాటు ఎమ్మెల్యేలుగా మాత్రమే ఉండిపోయారు. ఏ ఒక్కరు జిల్లాను శాసించే స్థాయికి ఎదగలేదు. ఇప్పుడు అదే వైసీపీ పార్టీకి శాపంగా మారింది. విశాఖలో అనేక నియోజకవర్గాల్లో వైసీపీకి బలమైన నాయకులు లేకుండా పోయారు. ప్రధానంగా విశాఖ పార్లమెంట్ స్థానానికి ఉత్తరాంధ్ర నుంచి ఒక్క నేత కూడా లేనట్లే. వేరే జిల్లా నుంచి నేతను దిగుమతి చేశారు. విశాఖ పార్లమెంటు పరిశీలకుడుగా ప్రకాశం జిల్లా నుంచి కదిరి బాబురావును తీసుకొచ్చారు. విశాఖలో గానీ కనీసం ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఒకరు కూడా విశాఖ పార్లమెంట్ స్థాయి నేత లేనట్లు ఇతర జిల్లాల నుంచి నేతలు నియమించడంతో జిల్లాపై పూర్తి స్థాయిలో పట్టు సాధించే అవకాశం లేకుండా పోయింది. వస్తున్న ఇన్ఛార్జీలు కూడా కేవలం గెస్టులుగా వచ్చి వెళ్ళిపోతున్నారు తప్ప పార్టీ పరిస్థితులను చక్కబెట్టే ప్రయత్నం చేయలేదు. ప్రస్తుతం విశాఖ ఎంపీ, విశాఖ తూర్పు పశ్చిమ నేతలే కరువయ్యారు. భీమిలికి విజయనగరం నుంచి బొత్స మేనల్లుడు చిన్నశ్రీను తీసుకురావాల్సి వచ్చింది. పెందుర్తిలో అదీప్ రాజు తీవ్ర వ్యతిరేకతను మూటకట్టుకున్నారు. విశాఖ దక్షిణం, గాజువాక మినహా మిగిలిన అన్ని చోట్ల వైసీపీకి స్థానికంగా బలమైన నేతలు లేరు. గ్రామీణ నియోజకవర్గాల్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. గత ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేసి ఘోర ఓటమిని చవిచూసిన గుడివాడ అమర్నాథ్కు చోడవరం బాధ్యతలు అప్పగించారు. అక్కడ ఉన్న కరణం ధర్మశ్రీని యలమంచిలికి ఇన్ఛార్జిని చేశారు. ఇప్పటికే యలమంచిలో చక్రం తిప్పుతున్న కన్నబాబును పక్కన పెట్టేశారు. దీంతో కన్నబాబు పక్క పార్టీ వైపు చూస్తున్నట్లు తెలుస్తుంది. యలమంచిలి టీడీపీలో ప్రస్తుతం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయన పోటీ చేయకపోవచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో వైసీపీలో ఉన్న కన్నబాబు ఇప్పటి నుంచే గ్రాండ్ ప్లాన్ చేసుకున్నట్టున్నారన్న టాక్ వినిపిస్తుంది. టీడీపీకి అభ్యర్థి లేకపోవడంతో ఆ స్థానంపై కన్నబాబురాజు కన్నేసినట్లుగా చర్చ జరుగుతుంది. ఇందుకోసం ఇప్పటికీ టీడీపీ అధినాయకులతో మంతనాలు కూడా జరిపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇలా ఉన్నవారు పార్టీకి దూరం అవుతుంటే విశాఖ వైసీపీని నడిపించే వారు ఎవరన్న ప్రశ్న ఆ పార్టీలో సైతం చర్చనీయాంశమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.